నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యం నెరవేర్చును. కీర్తనలు ముప్పై ఏడో అధ్యాయము ఐదో వచనం. దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు ఆశ్చర్య కార్యాలను చూస్తాం. దేవునికి సమస్తము సాధ్యమే. ఆయనకు అసాధ్యమైనది ఏదియునూ ఉండదు. దేవుడు నీ ఆలోచనను, నీవు చేయబోవు కార్యమును ఎరిగినవాడు. ఆయన నీ ప్రతి కార్యమును జరిగించువాడు, నీ హృదయవాంఛను తీర్చువాడు. విశ్వాసముతో దేవుని అడిగినప్పుడు దేవుడు దానిని నెరవేరుస్తాడు. నీ పక్షాన ఉంటాడు. మేలు చేత నీ హృదయమును తృప్తిపరుస్తాడు. నీకున్న ఏ సమస్య అయినా ఆయన నీ పట్ల జరిగిస్తాడు. యేసు నామములో ప్రార్థించు, గొప్ప విజయాలను సాధించు. దేవుడు నమ్మదగినవాడు. దేవుడు నీ ఆశను తీర్చి నీ పట్ల కార్యాన్ని నెరవేర్చి దీవించునుగాక. ఆమేన్.